స్టార్ట్ అవగానే రాజ్ అడ్డదారిలో కావ్య డిజైన్స్ దొంగిలించి మరీ ఇక ప్రాజెక్ట్ వర్క్లో గెలుస్తాడు. కావ్యకి విషయం తెలిసినా ఇక ఏమీ అనదు. శృతి మాత్రం ఏంటి మేడం ఇది చాలా అన్యాయం, మీరు గెలవాలి కానీ సార్ మీ డిజైన్స్ దొంగిలించి ఇక విన్నర్ అయ్యారు, నాకు అస్సలు నచ్చట్లేదు మేడం అని చెప్పి అనగానే శృతి ఏం మాట్లాడుతున్నావు, చూడలేకపోతే డిజైన్ చేసి ఇంటికి వెళ్ళు, ఆయన నా భర్త, అయినా నీకేంటి ప్రాబ్లం, ఎవరు గెలిచినా కంపెనీనే గెలుస్తుంది, ఇందులో నువ్వు ఎక్కువ ఆలోచించితే అసలు బాగోదు, ఇది మా భార్యాభర్తల సమస్య అని చెప్పి ఇక వార్నింగ్ ఇస్తుంది. ఆ మాటకు శృతి సారీ మేడం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య మాత్రం ఇక రాజ్ గెలిచినందుకు ఏమాత్రం కొంచెం కూడా బాధపడకుండా లైట్ తీసుకుంటుంది. తన మనసులో తను చాలా రకాలుగా ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక రాజ్ అయితే ప్రాజెక్ట్ వర్క్ వచ్చిన ఆనందంలో, తను గెలిచాడన్న ఆనందంలో ఇక కావ్య దగ్గరకు వచ్చి చాలా ఫోజ్ కొడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇదిగో కళావతి, ఇప్పటికైనా అర్థమైంది కదా నా సంగతి ఏంటో. నేను ఎప్పుడూ రాజునే ఈ కంపెనీని ఎంత స్థానానికి తీసుకొచ్చాను. డిజైన్స్ ఒక లెక్క, ఆఫ్టర్ డిజైన్స్ గీసి పడేశాను. నేను గీసిన గీతలకి ఆయన ఎలా మెచ్చుకున్నారో చూసావు కదా. అయినా నాకు ఒకటి అర్థం కాదు, ఎప్పుడూ ఆలని ఈలని తప్ప కాపీ కొట్టడం తప్ప వేరొకటి తెలీదా? నా డిజైన్స్తో కొంచెం దగ్గరలో నీ డిజైన్స్ ఉన్నాయి అంటే నీకు కొంచెం కూడా ఏం అనిపించట్లేదా అని చెప్పి రివర్స్ గేమ్లో రివర్స్ డ్రామా ఆడుతూ ఉంటాడు. అర్థమైంది నాకు డిజైన్స్ రావు మహాప్రభో, మీరే డిజైన్స్లో విన్నర్ అయ్యారు కదా, మీరు సెలబ్రేట్ చేసుకోండి అనగానే అవును సెలబ్రేట్ చేసుకుంటాను, ఇక్కడి నుంచి నిన్ను ఏ రకంగా పంపిస్తానో చూడు అనగానే కావ్య ఒక్క మాట కూడా సమాధానం చెప్పదు. ఇక వెంటనే ఇక సెలబ్రేట్ అని చెప్పి కంపెనీలో స్టాఫ్ అందరితో సెలబ్రేట్ చేసుకుని, ఇదిగోండి మీరందరూ నా కంపెనీ స్టాఫ్, మీరందరూ కూడా కళావతికి జేజేలు కొడుతూ కళావతి వైపు నుంచున్నారు. కానీ న్యాయంగా స్టాఫ్ని ఆఫ్ ఆఫ్ చేసి ఒక ఉద్యమంగా ఇద్దరము కష్టపడేలాగా చేశాను. ఆ కష్టానికి ప్రతిఫలం మనకొచ్చింది. అలా అని మీరు నా స్టాఫ్ కాదని కాదు, నేను మా స్టాఫ్కి ఏమని నిబంధనలు అన్నీ కూడా పెట్టానో అవన్నీ మీకు కూడా వర్తిస్తాయి. మీరందరికీ కూడా పక్కా ఇల్లుకి శాంక్షన్ చేస్తాను, లోన్లన్నీ కూడా త్వరలోనే శాంక్షన్ అవుతాయి అని చెప్పి ఇక అందరికీ కూడా మాటలు ఇచ్చేసి, మీరందరూ కూడా ఈరోజు భోజనానికి మా ఇంట్లోకే, మా ఇంటికి వచ్చి లంచ్ చేయాలి అని చెప్పి అందరికీ కూడా చెప్తూ ఉంటాడు. శృతి మాత్రం గోడ దగ్గర నుంచి నుంచొని, ఎంత బిల్డప్ ఇస్తున్నావు మహానుభావా, నువ్వు మేడం వేసిన డిజైన్స్ని దొంగతనం చేసి ఇక అడ్డదారిలో గెలిచి ఇప్పుడు ఇంత బిల్డప్ అవసరమా? ఈ హిట్లర్ ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తూనే ఉంటాడు. పాపం మేడం రాజ్ సార్ అంటే చాలా భక్తి అలాగే గౌరవం ఉందనుకున్నాను. ఈరోజు మొట్టమొదటిసారిగా రాజ్ సార్ మీద ప్రేమ ఏ రకంగా ఏ భార్య చూపించినంత ఇదిగా చూపించారు పాపం అని చెప్పి అనుకుంటూ ఉంటే, హలో మతిలేని శృతి, గోడ దగ్గర నుంచొని ఏం వింటావు నువ్వు అనుకోవచ్చు, పాపం నేనే గెలుస్తాను, మా టీమే గెలుస్తుంది, మా కావ్య మేడమే గెలుస్తుందని నువ్వు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు జరిగిందంతా చూసి నీకు ఇక మొహం చూపించాలనిపించట్లేదు, కానీ ఇప్పుడు తగదు, తప్పదు, బయటికి రావాల్సిందే అని చెప్పి శృతిని అందరి ముందుకి పిలుస్తాడు. అది అదేమీ లేదు సార్ అనగానే, ఏమీ లేదులే, మీ మేడం దగ్గర టాలెంట్ ఏమీ లేదులే, అది తెలిసిపోయింది అని చెప్పి, నువ్వు మీ మేడం వెనకాల తోకలా తిరిగావని నిన్ను కూడా నేనేమీ పనిష్ చేయట్లేదు, నీకు కూడా ఏదన్నా కావాలన్నా హెల్ప్ చేయమన్నా చిటికలో చేస్తాడు ఈ రాజ్. సరే సరే మీ వర్కులు మీరు చేసుకోండి, లంచ్కి మాత్రం ఇంటికి రావాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి స్టైల్గా స్పెట్స్ పెట్టుకుని నడుచుకుంటూ కావ్య రూమ్లోకి మళ్ళా వస్తాడు. కావ్య అప్పటికే బ్యాగు అంతా కూడా సర్దుకుంటూ ఉంటుంది. ఏంటి నువ్వు ఓడిపోయినందుకు బాధపడుతున్నావా అని చెప్పి అనగానే, లేదు అని చెప్పి అంటుంది కావ్య. ఎందుకు అనగానే, నేనెక్కడ ఓడిపోయాను, నేనేమీ ఓడిపోలేదు, మీరు గెలిచారంతే అని చెప్పి అంటుంది. రెండిటికి పెద్ద తేడా ఏంటో అని చెప్పి అంటాడు రాజ్. ఏదో ఒకటి మీరు గెలిచారు కదా అనగానే, ఇదిగో కళావతి, ఏదో రకంగా గెలవలేదు, నా డిజైన్స్ క్లయింట్కి నచ్చి నేను గెలిచాను, సరే కానీ పందెం గుర్తుంది కదా అని చెప్పి అంటాడు. ఆ గుర్తుంది అని చెప్పి కావ్య అంటుంది. మరి ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, దయచేయి దయచేయి ఇంటికి వెళ్ళి ఇక వినాయకుడి విగ్రహాలని పెయింటింగ్ వేస్తావో విగ్రహాల్ని పోతలే పోస్తావో నీ ఇష్టం, నీకు వేరే టాలెంట్ ఉందని నీ ఒపీనియన్, ఈరోజు ఆ టాలెంట్ ఏమైంది నీకు, సరే వెళ్ళు వెళ్ళు అని చెప్పి అవమానంగా మాట్లాడతాడు రాజ్. ఆ మాటలకి కావ్య వెంటనే బ్యాగ్ సర్దుకొని ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెనుతిరిగి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, నా సీఈఓ సీటు నాకు తిరిగి వచ్చింది అని చెప్పి సీటుని చూసి ఆనందపడిపోతూ రాజ్ కూర్చోబోతుంటే మిర్రర్ ఎదురుగా ఏడుస్తూ ఉంటుంది అంతరాత్మ. ఒరేయ్ ఏమైందిరా, మనం గెలిచాం, గెలవడం కోసం ఎంతో తపన పడ్డాం, నువ్వేంటి అలా ఏడుస్తున్నావు అనగానే, రేయ్ నమ్మక ద్రోహి, ఇంత మోసం చేస్తావని అనుకోలేదురా, నువ్వు ఇలాంటి వాడివని అస్సలు ఊహించలేదు. చిచ్చి, ఇంత ఘోరంగా దొంగతనం చేసి అడ్డదారిలో గెలిచి మన భార్యని పుట్టింటికి పంపిస్తావా నిన్ను అనగానే, ఏరా ఏదో ఒకటి, ఇది బిజినెస్లో ఒక ట్రిక్, తనని నేనేమీ ఓడించలేదు, తనే ఓడిపోయింది. తను వేసిన డిజైన్స్ భద్రంగా దాచుకోవాల్సింది పోయి ఎగ్జిబిషన్కి వదిలేసినట్టు వదిలేసింది. దాన్ని నేను సత్క తస్కరించి దానికి కాస్త మెరుగులు వద్ది నేను గెలిచానురా, అది మనకి వెన్నతో పెట్టిన విద్య అనగానే, నోరు మీరా, దొంగతనం వెన్నతో పెట్టిన విద్య చెప్పు, మన భార్య వేసిన డిజైన్స్ సూపర్గా ఉన్నాయని వెంటనే దొంగతనం చేసి ఆ డిజైన్స్ నువ్వు ఆ రాజేంద్ర ప్రసాద్ గారికి చూపించడం నా అస్సలు తట్టుకోలేకపోయానురా. ఇన్నాళ్ళు నీ మీద నాకు ఒక నమ్మకం ఉండేది, నువ్వు మంచివాడివని, ఎక్కడో కాస్త ఈగో ఏడ్చి వచ్చిందని, కానీ ఈరోజు ఈ ఈ టాలెంట్ కూడా ఉందని అర్థమైంది. బంగారం లాంటి మన భార్యని ఏడిపించి ఇక్కడి నుంచి పంపించేశావు, నువ్వు ఇలాంటి వాడవని అసలు ఊహించలేదురా. ఇక నుంచి బ్యాచులర్ లాగా, పెళ్ళైన బ్యాచులర్ లాగా పడుండాలా ఛీ అని చెప్పి ఇక మాయమైపోతుంది. కానీ రాజ్ మాత్రం సైలెంట్గా కూర్చొని పెన్ను తీసుకొని రాయబోతూ ఉంటే ఇక కావ్య వేసిన డిజైన్స్ అన్నీ కూడా అలా దొంగిలించడం కరెక్ట్ కాదు అనే రీతిలోనే మైండ్ అయితే చెప్తూ ఉంటుంది. కానీ మైండ్ని ఒక పక్కన పెట్టేసి మనసు పెట్టి ఆలోచించకుండా ఇక మైండ్తో ఆలోచిస్తాడు. ఇక వెంటనే కాల్ చేసి నేను ఇంటికి వస్తున్నాను అని చెప్పి చెప్తాడు. ఈ లోపల దుగ్గిరాల కుటుంబం ఆనందంతో తాండవం చేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా కావ్య గెలుస్తుంది. కావ్యం తీసుకొని రాజు వస్తాడు. ఇంట్లో కావ్యకి హారతితో ఇక స్వాగతం పలకాలి. కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇల్లు నిరాడంబరంగా మారిపోయింది. అలాంటి ఈ ఇంటికి మళ్ళీ లక్ష్మీ కళ తిరిగి వస్తుంది, నా కోడలు వస్తుంది అని చెప్పి అపర్ణ అయితే సంబరం సంబరంగా హారతి కర్పూరం అన్నీ రెడీ చేసుకొని గుమ్మం దగ్గర దుగ్గిరాల కుటుంబం నుంచుంటుంది. ఇక మరొక వైపు ఇక రుద్రాని రాహుల్ అయితే, ఏంటి వదినా హారతి పళ్ళెంతో రెడీ అయిపోయింది, కావ్య గెలిచిందా లేదంటే ఓడిందా? కావ్య గెలిస్తే మనం తట్టుకోలేమురా, రాజు ఒక్కడే రావాలి, దేవుడి దయవల్ల రాజు ఒక్కడే రావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇంతలోనే కారు వచ్చి ఆగుతుంది. ఇక చాలా సంతోషంగా, ఏమండి కారు వచ్చేసింది, మన రాజ్ ఇక కావ్యతో పాటు కలిసి వచ్చేస్తాడు అని చెప్పి అపర్ణ ఇందిరాదేవి ఇక చిన్న పిల్లల్లాగా చూస్తూ ఉంటే ఇక రాజ్ సింగిల్గా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోపలికి రావడం రావడంతోనే ఇక రాజుని చూసి, ఏంట్రా ఓడిపోయావా, కోడలేది, కారులో నీతో రానందా, ఆటోలో వస్తానందా అని చెప్పి అపర్ణ అనగానే, అమ్మా ఎందుకు మమ్మీ ఇలా మారిపోయావు, నేను గెలిచానేహో అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా ఇక హారతి పళ్ళెం పక్కన పెట్టేసి అలానే నుంచుని ఉండిపోతుంది అపర్ణ. ఇందిరాదేవి, ఏంటి కావ్య ఓడిపోయిందా, నువ్వు గెలిచావా, ఈ విషయం నాకెందుకో నమ్మాలనిపించట్లేదురా అని చెప్పి అనగానే, ఏంటానమ్మా నీ మనవడిలో టాలెంట్ పూర్తిగా లేదనుకు అనుకుంటున్నావా, ఎంతసేపు నీ మనవరాలి డిజైన్లో ఇక దిట్ట అనుకుంటున్నావా, నా డిజైన్స్ ఆయనకి నచ్చి సూపర్ డూపర్గా ఉన్నాయని నాకే ప్రాజెక్ట్ వరకు ఇచ్చారు, ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా నా విజయం అని చెప్పి అనగానే ఇక సీతారామయ్య అలాగే సుభాష్ వీళ్ళందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే సీతారామయ్యకి అనుమానం వస్తుంది. ఈ లోపలే రాజేంద్ర ప్రసాద్ ఫోన్ చేస్తాడు. ఒరేయ్, ఇక ప్రాజెక్ట్ వరకు మీ కంపెనీకే దక్కింది, నువ్వనుకున్నట్టు నువ్వు నీ మనవడు అలాగే నీ మనవరాలు కష్టపడి నాకు మంచి అవుట్పుట్ ఇచ్చారా, ఆ డిజైన్స్ చూస్తే నాకు కడుపు నిండిపోయింది. దేవుళ్ళకి ఆ డిజైన్స్ నగలు వేస్తే దేవుళ్ళలో మరి కాస్త కాంతివంతంగా విగ్రహాలు కనబడే విధంగా ఆ డిజైన్స్ ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఆ నగలు దేవుడికి ప్రతిరూపాల్లో ఉన్నాయిరా, చాలా మంచి టాలెంట్ టాలెంట్ ఉంది రాజులో అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే ఇక సీతారామయ్య డిజైన్స్ అన్నీ నాకు ఇక వాట్సాప్ చేశాడు కదా రాజేంద్ర ప్రసాద్ అని చెప్పి డిజైన్స్ చూస్తాడు. ఒక్కసారిగా డిజైన్స్ చూసి షాక్ అయిపోతాడు. వెంటనే హాల్లోకి వచ్చి, ఒరేయ్ మనవడా, నువ్వు ఏదో టాలెంట్తో గెలిచానని విర్రవీగిపోతున్నావు, కానీ నువ్వు అడ్డదారిలో గెలిచావని ఇప్పుడే అర్థమైంది. చిచ్చి, నువ్వు ఇలాంటి పని చేస్తావని అసలు ఊహించలేదు. నువ్వు ఈ ఇంటికి మనవడివి, పేరు తెస్తావని నిన్ను ఎండీని చేసి అందరం నిన్ను ఒక కుర్చీలో కూర్చోపెడితే దానికి తగ్గట్టుగా నీ ప్రవర్తన లేదని ఇప్పుడు అర్థమైంది అని చెప్పానుగానే, తాతయ్య ఏం మాట్లాడుతున్నావు తాతయ్య, నా గెలుపు ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా నీకు ఇష్టం పడతావనే అనుకున్నాను, కానీ ఇలా మాట్లాడతావని అసలు ఊహించలేదు తాతయ్య అనగానే, నోరు ముయ్యరా నోరు ముయ్, నువ్వు నిజంగా గెలుచుంటే నీ టాలెంట్తో గెలుచుంటే ఆనందపడేవాణ్ణి, కానీ ఇందులో నీ టాలెంట్ లేదు, కావ్య టాలెంట్ని అడ్డం పెట్టుకొని నువ్వు గెలిచావు అనగానే దెబ్బకి రాజుకి ఫీజులు ఎగిరిపోతాయి. ఏంటి తాతయ్య ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడుతున్నానా, నీ డిజైన్స్ నువ్వు చేసిన డిజైన్స్ కావ్య కావ్య దగ్గర నుంచి కాపీ కొట్టి కాపీ కొట్టిన డిజైన్స్ని మెరుగు రద్ది ఇక డిజైనర్కి ఇక నువ్వే వేసినట్టు బిల్డప్ ఇచ్చి గెలిచావు.
అది ఒక గెలిపేనా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు బావా అనగానే వెంటనే ఏం మాట్లాడుతున్నారు మావయ్య గారు, మీరు చెప్పేది నిజమా అనగానే అవునమ్మా అపర్ణ, ఈవిడు కావాలని కావ్య డిజైన్స్ని దొంగతనం చేసి ఆ డిజైన్స్కి పై పైన ఏదో షో చేసి వీడే వేసినట్టుగా బిల్డప్ ఇచ్చాడు. కావాలంటే కావ్య వేసిన డిజైన్స్ చూడండి అని చెప్పి చూపిస్తాడు. తాతయ్య ఏం మాట్లాడుతున్నావు, అదేదో నా డిజైన్స్ అది కాపీ కొట్టిందేమో అని అనుకోవచ్చు కదా అనగానే నోరు మొయ్యరా, కావ్య ఆల్రెడీ నాలుగు రోజుల క్రితం డిజైన్స్ వేసి నాకు ఒక్కసారి ఆ డిజైన్స్ చూపించమ్మా అంటే నాకు వాట్సాప్ చేసింది. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయని కాంప్లిమెంట్ కూడా ఇచ్చాను. ఇదిగోండి టెక్స్ట్ మెసేజు, ఇది నాలుగు రోజుల క్రితం కావ్య వేసిన డిజైన్స్ అయితే నువ్వు నిన్నకి నిన్న డిజైన్స్ కోసం ఒకటే తపన పడుతూ ఇక నువ్వు ల్యాప్టాప్ ముందు కుస్తీ పడుతున్నప్పుడు నేను చూశాను. దీనికి మెరుగులు దిద్ది నేనే గెలుస్తాను అన్న మాట కూడా నా చెవిలో పడింది. ఏదో విషయంలో అనుకున్నాను, కానీ ఇంత కుట్రగా ఇంత ఇదిగా దొంగతనం చేస్తావని ఊహించలేదు. నీలో ఈ రకమైన ఈ రకమైన తత్వం ఎక్కడి నుండి వచ్చిందిరా? మన ఇంట వంట ఎప్పుడూ లేదు. మనం వేసిన టాలెంట్ని మన ఓన్ టాలెంట్ గెలిస్తేనే మనస్ఫూర్తిగా మనది గెలుపు అవుతుంది. అవతలోల గెలుపుని నువ్వు లాక్కొని ఈ రకంగా సాటిస్ఫాక్షన్ పొందుతావని ఊహించలేదు. అయినా ఈ బుద్ధి నీకు ఎక్కడి నుంచి అంటుకుందిరా అని చెప్పి ఇక గట్టిగా మందలిస్తారు సీతారామయ్య. ఇక అపర్ణ అయితే వెంటనే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఏది ఏమైనా అమ్మ టాలెంట్ టాలెంటే. తను వేసిన డిజైన్స్ రాజ్ వేసినట్టుగా ప్రూవ్ చేసుకుని రాజ్ గెలిచాడు అంటే రాజ్లో టాలెంట్ ఉంది. కావ్యలో అంత కష్టపడి డిజైన్స్ వేసిన టయానికి డిజైన్స్ చూపించలేకపోయింది, అందువల్లే కదా రాజ్ గెలిచాడు. అయినా ఒక ప్రాజెక్ట్ వర్క్ మీద కష్టపడేటప్పుడు ఆ ప్రాజెక్ట్ వర్క్కు సంబంధించిన డిజైన్స్ అన్నీ కూడా తను కదా భద్రపరుచుకోవాలి. రాజుని మీరందరూ ఎలా అంటారు? రాజ్ ఇది ఒక బిజినెస్లో ఒక ట్రిక్ని ఉపయోగించాడు, అందులో రాజుదేమీ తప్పు లేదు కదా అని చెప్పి రుద్రాని అనగానే అవునవును, నిజాలు అపనిజాలు ఇక న్యాయాలు అన్యాయాలు తమరే చెప్పాలి, ఎందుకంటే చాలా కరెక్ట్గా ఉంటావు కాబట్టి. చాలు నోరు మీ రుద్రాని, నువ్వు నీ కొడుకు ఇద్దరు కూడా ఎప్పుడు కూడా రాజుని ఒక్కరోజు కూడా ఎండి స్థానంలో కూర్చుంటే ఓర్చుకోలేకపోయేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఒకటే రాజుని పొగడ్తల మీద పొగడేస్తున్నావంటే ఆ మాత్రం తెలుసుకోలేదా అని అనుకుంటున్నావా? నువ్వు నోరు మూసుకొని పక్కకు వెళ్ళు. దొంగతనం చేసే విషయాన్ని ఎంకరేజ్మెంట్గా చేస్తున్నావంటే తెలుస్తుంది నువ్వు ఏ రకంగా ఆలోచిస్తున్నావో అనగానే ఏంటి నానమ్మ, ఏంటమ్మమ్మ ఇలాంటి దాంతో మాట్లాడేది? చాచి చంపకాయ కొట్టకుండా దొంగతనం చేయమని దోచుకురామని కొడుకుకి కూడా అడ్డంగా పెంచింది. ఇప్పుడు ఈ రాహుల్ దేనికి పనికి రాకుండా ఇంట్లోనే ఉంటున్నాడు. అది టాలెంట్ అంటే. ఇక నువ్వు చెప్పాలి అని చెప్పి దాని మీద ఇంకాస్త మొట్టికాయ వేసేలాగా మాట్లాడుతుంది స్వప్న. ఇంతలో అపర్ణ వెళ్ళిపోవడం వల్ల సుభాష్ కూడా అపర్ణ అని చెప్పి వెనక్కి వెళ్తాడు. రాజ్ ఏమి మాట్లాడలేక సైలెంట్ అయిపోతాడు. ఇక అప్పుడు మాట్లాడుతుంది ఇందిరాదేవి. చూడు రుద్రాణి, ఎక్కడి నుంచి పోతావా పోవా? అసలు నువ్వు ఇక్కడ నుంచోవద్దు, ఇది మా కుటుంబం సంబంధించిన విషయం అనగానే, అమ్మా ఎంత మాట అనేసావు, నేను ఈ కుటుంబం మనిషిని కాదా అనగానే, నువ్వు కుటుంబం మనిషివైతే అందరితో పాటు కావ్య గెలవాలి, కావ్య ఇంటికి రావాలని కోరుకునేదానివి, రాజు గురించి ఆలోచించేదానివి. కానీ నువ్వు ఎంతసేపు బయట మనిషి దానిలాగా బయట మనిషిలాగే ఆలోచిస్తున్నావు. అందుకే ఇక్కడ నువ్వు ఉండొద్దు, ఇక్కడ మేము మాట్లాడుకున్న మాటల దగ్గర నువ్వు నుంచొద్దు అని చెప్పి ఇందిరాదేవి చాలా గట్టి వార్నింగ్ ఇవ్వడంతో ఇక మమ్మీ అంత ఇదిగా నిన్ను కించపరుస్తుంటే ఎందుకు మమ్మీ ఎక్కడి నుంచుంటావు అనగానే, హలో సార్, మీ అమ్మనే కాదు నిన్ను కూడా వెళ్ళమనే అర్థం, ఇద్దరూ మర్యాదగా లోపలికి వెళ్ళ వెళ్ళండి, లేదంటే నానమ్మ వెళ్ళమనే అన్నారు, నా సంగతి తెలుసు కదా అనగానే ఇద్దరు వెంటనే లోపలికి వెళ్ళిపోతారు. ఇక రాజ్ అయితే డిసప్పాయింట్గా మొహం పెట్టుకొని నుంచుని ఉంటాడు. ఒరే రాజ్, ఈరోజు నీకు కొన్ని విషయాలు విపు విపులీకరించి అడుగుదాం అనుకుంటున్నాను. కావ్య విషయంలో నీ ఒపీనియన్ ఏంట్రా? తనతో నువ్వు జీవితాంతం కలిసి ఉండాలని నీకు లేదా అని చెప్పి అడుగుతాడు సీతారామయ్య. సైలెంట్గా ఉంటాడు. ఇక వెంటనే ఇందిరాదేవి, ఏంట్రా ఆ సైలెంట్గా ఉంటే అర్థం ఏంటి? నీ మనసుకి నీ భార్య అంటే ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని ఎందుకు చంపుకుంటున్నావు? నాకేమీ అర్థం కావట్లేదు. నువ్వు తప్పు చేస్తే కావ్య సరిదిద్దుకుంది. ఇంట్లో మీ అమ్మ సరిగా కావ్యని చూడకపోతే తన ఇల్లు తన లోకం తన మనుషులు అని అందరికీ ఏది కావాలంటే అది చేసి ఎవరు ఏది అన్నా సరిదిద్దుకుంటూ కాపురం చేసింది. అలాంటి అమ్మాయిని పువ్వుల్లో పెట్టుకుని చూడాల్సింది పోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా చేశావు. అయినా కూడా ఇంట్లో ఎవరూ నిన్ను ఒక్క మాట కూడా అనలేదు. కావ్యని ఇంటికి తీసుకురారా అని చెప్పి మీ అమ్మ ఎంత బాధపడినా ఆ మాటని పక్కన పడేసి కావ్య దగ్గరకు వెళ్ళి కావ్యని బాధ పెట్టగలిగే మాటలు మాట్లాడి కావ్యని ఇంటి నుంచి తీసుకురాలేదు అనగానే, నానమ్మ, మీరు అన్నారని నేను కావ్య దగ్గరికి వెళ్ళాను నానమ్మ. కావ్యని ఇంటికి రమ్మని బ్రతిమలాడాను. కానీ ఎంత పొగరుగా వెనక్కి వెళ్ళిపోమనిందో నీకు తెలుసా అనగానే, చాలే ఊరుకోరా, కావ్య మాకు చెప్పకపోయినా కనకం మాకు చెప్పింది. నువ్వు కావ్యని ఒక ఇంటికి పని మనిషిలాగా డబ్బు చెక్కు తీసుకుని వెళ్ళి కావ్యని ఇంటికి రావాలంటే నీకు ఎంత డబ్బు కావాలనో అడిగావు. అది ఎంతవరకు కరెక్టు? కావ్య విషయంలో నువ్వు ప్రతి ఒక్క మాట నోరు జారావు, కావ్యని అర్థం చేసుకోలేదు. ఆ రోజు ముఖ్యంగా కనకం విషయంలో కూడా కావ్య మీద నింద వేశావు. కనకం గురించి ఇంట్లో అందరికీ తెలుసు. కనకం తన బిడ్డల్ని భవిష్యత్తుని గుర్తుపెట్టుకొని తను ఆ రకంగా క్యాన్సర్ గురించి ఒక్క అబద్ధం చెప్పింది. ఆ అబద్ధాన్ని ఇక పెట్టుకొని ముందు పెట్టుకొని కావ్యని ఎన్నిసార్లు అందరి ముందు నువ్వు మీ అమ్మ చాలా నాటకం ఆడారు, మీ మొహాలు చూడనని ఎన్నో రకాలుగా కించపరిచావు. అయినా కూడా కావ్య అవేమీ మనసులో పెట్టుకోలేదు. నిజానికి ఈరోజు కావ్య లేకపోతే ఈ కంపెనీ నిలదొక్కునేవాడివా? ఈ కంపెనీ ఎప్పుడో పాతాళానికి పడేసేలాగా చేశారు కొంతమంది. వాళ్ళని ఒక్క మాట కూడా అనకుండా కావ్య ఒక్కసారిగా లాభాల్లోకి నడిపించి తను వేసిన డిజైన్స్ నువ్వు దొంగిలించినా కూడా ఒక్క మాట కూడా నోరు జారి అవి నా డిజైన్స్ నువ్వెలా తీసుకుని చూపిస్తావని అతని ముందు ఒక్క మాట అన్నా నీ టాలెంట్ గురించే కాదు, నీ పరువు మొత్తం గంగలపాలయ్యేది. కానీ కావ్య అలా చేయలేదు. తన భర్త గెలుపు తన గెలుపు అనుకుంది. కావ్య వెనుతిరిగి ఇంటికి వెళ్ళిపోయిందే తప్పించి నా డిజైన్స్ మీరు ఎందుకు వేశారు అని నిన్ను కూడా నిలదీయలేదు. అంటే అర్థమైందా కావ్య నీ మనసులో నిన్ను ఏ రకంగా ఎక్కడి వరకు ఊహించుకుందో? నాకు నీ గురించి ఇప్పుడు వరకు ఏమీ అనుకోలేదు, కానీ ఫస్ట్ టైం అనిపిస్తుంది నువ్వు నిజంగా చాలా తప్పు చేస్తున్నావని అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇక వెంటనే అపర్ణ, నా అత్తయ్య గారు వాడి ముందు చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్టు మీరు ఎన్ని మాటలు చెప్పినా వాడు వినడు. వాడు వాడి లెక్కలు వాడుకుంటాయి. కావ్య విషయంలో వాడు ఎప్పుడూ కూడా ఇలాగే ఉన్నాడు, వాడు మారలేదు. వాడి జీవితంలో కావ్య మెడలో పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కావ్యని ఏ రోజు ప్రేమగా చూడలేదు. కావ్య వీడిని ప్రేమగా చూసింది అనగానే, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, కావ్యని నేను ప్రేమగా చూడలేదంటావేంటి? కావ్య అంటే కూడా నాకు ఇష్టమే, కానీ ఆ కళావతి నన్ను అర్థం చేసుకోలేదు, ప్రతి విషయంలోనూ నన్ను మోసం చేసుకుంటూ వచ్చింది అనగానే, చాలు ఊరుకోరా, ఏం మాట్లాడుతున్నావు? కళావతి నిన్ను మోసం చేయడం ఏంటి? నువ్వే కావ్యకి మోసం చేశావు. నిజం చెప్పాలంటే పెళ్లి చేసుకుని సంవత్సర కాలం పాటు బాధగా చూ తనని బాధగా కనీసం పట్టించుకోకుండా హక్కుని చేర్చుకోకుండా ఏదో మేమందరం చెప్పామని తనతో కాపురం చేశామని వాగావు, తన మనసుని బాధ పెట్టావు. ఇప్పుడేంటి కావ్య నిన్ను బాధ పెట్టింది అంటున్నావు? ఒక తల్లిగా నేను నీ వైపే సపోర్ట్ చెయ్యాలి, కానీ నా కోడల గురించి ఎందుకు మాట్లాడుతున్నానో తెలుసా?
ఎవరు ఏ భర్త చేయనంత ఇదిగా ఒక బిడ్డని తీసుకుని వచ్చి నాకు పుట్టిన బిడ్డ, నా రక్తం పంచుకున్న బిడ్డ, పుట్ట పుట్టిన బిడ్డ అని అందరినీ నమ్మించి బిడ్డతో రెండు మూడు నెలల వరకు ఇంట్లోనే ఉన్నావు. ఆ బిడ్డని హక్కును చేర్చుకొని ఒక తల్లిలాలను చూపించి నీ మీద కూడా అలాంటి ఫీలింగ్తోనే ఒక తల్లిలాగే ఆలోచించి నాకంటే ఎక్కువగా ఆలోచించి నిన్ను నమ్మిందే అంతే. కావ్య చేసింది తప్పేరా. ఎందుకంటే ఈ కళావతి ఎంతైనా పేదింటి నుండి వచ్చింది కాబట్టి నీకు ఎంతైనా కూడా తక్కువే అనగానే, మమ్మీ కళావతి గురించి నేను ఎప్పుడు అలా ఆలోచించలేదు అనగానే, మరి ఏం ఆలోచించావు కావ్య? నువ్వు ఏమన్నా పడుంటుందని ఊహించావా? పెళ్లి చేసుకుని కాపురం చేసి తల్లి వల్ల, నానమ్మ వల్ల, కుటుంబం వల్ల నేను బలవంతంగా కాపురం చేశాను అన్నమాట ఎక్కడి వరకు వెళ్తుంది ఆలోచించావా? ఏ మీ నాన్నతో నేను కలిసి లేనని ఎంతో బాధపడేవాడివి. మీ నాన్న నేను దగ్గరయ్యాం, అది కూడా కావ్య మూలంగానే అంటే ఆ మంత్రగత్తె ఏ మంత్రం వేసింది అన్నావు. ఇవేనా నీ మాటలు? చిన్నప్పటి నుంచి నేను ఈ రకంగానైనా పెంచింది? అదంతా పక్కన పెడితే ఈరోజు తన గెలుపుని నీ గెలుపుగా తీసుకున్నావు. ఇది కరెక్టేనా? నీ మనస్సాక్షిని అడుగు. నేను ఈరోజు అడుగుతున్నా, నా కోడల్ని నా దగ్గరకు తీసుకొని వస్తే నువ్వు చేసిన తప్పులన్నీ తుడిచికట్టుకుపోతాయి. లేదంటే నువ్వు అన్ని తప్పులు మూటగట్టుకున్నవాడు అవుతావు. కావ్య ఏ రోజు కూడా తప్పు చేయలేదురా అని చెప్పి ఇక అపర్ణ చెప్పాల్సిన మాటలు చెప్తుంది. రాస్కి కళ్ళు తెరిపిస్తుంది. ఇక రాస్ ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయడు. ఇక వెంటనే వెంటనే అక్కడి నుంచి బయలుదేరుతాడు. కళావతి విషయంలో నిజంగా చాలా పెద్ద తప్పు చేశాను. నిజంగా మమ్మీ, నానమ్మ, తాతయ్య వీళ్ళందరూ ఈ రకంగా నాతో ఏ రోజు మాట్లాడలేదు. మాట్లాడుంటే ఎప్పుడో నా కళ్ళు తెరుచుకునేవాడివేమో. కానీ నేనే ఆలస్యం చేశాను. పాపం కళావతి, కళావతిని ఎంత బాధ పెట్టాను. ఎవరైనా బలవంతంగా కాపురం చేశాను అన్న మాట ఎవరూ తీసుకోలేరు. అదే రివర్స్లో నేనే ఉన్నప్పుడు నాతో కళావతి ఆ రకంగా మాట్లాడితే నేను ఎంత బాధపడేవాణ్ణి. నేను చాలా హర్ట్ చేశాను. ఈ అన్నిటికీ సరిపడా ఈరోజు చేసిన పని ఇంకా సిగ్గుచేటు విషయం చేశాను. కళావతికి మనస్ఫూర్తిగా సారీ చెప్పి నాతో పాటు ఇంటికి తీసుకొని వస్తాను. రాదు కాదు కూడదు అని అనిందంటే ఈసారి ఏకంగా ఎత్తుకొని తీసుకొని వస్తాను అని చెప్పి ఇక కావ్య వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. ఇక అప్పటికే కావ్య ఇంట్లో బెడ్రూమ్లో బాధపడుతూ ఉంటుంది. ఇక కనకం అయితే ఏడ్చుకుంటూ, ఏంటే ఏమైంది? నువ్వు వేసిన డిజైన్స్ చాలా గొప్పగా ఉన్నాయి, ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు అనుకున్నాం, కానీ ఏమైందో చెప్పవే అనగానే, ఏమీ అవలేదమ్మా, గెలిచింది ఆయన, ఓడిపోయింది నేను. అందుకే ఆయన చెప్పినట్టుగానే ఇంటికి వచ్చాను. ఆయన మనసులో నా మీద ప్రేమ లేదమ్మా, ప్రేమ ఉంటే ఆయన ఈ పని చేసేవారు కాదు అనగానే, ఏం చేశారే అనగానే, మీ అల్లుడు గారు నేను వేసిన డిజైన్స్ని తీసుకొని ఆయన గెలుపుగా ఆయనే గెలిచినట్టుగా అందరి ముందు చెప్పారు. కానీ నా మనస్సాక్షిలో ఆయన కిందకు పడిపోయారమ్మా. ఆయన అలాంటి పని చేసి ఉండకూడదు. కానీ ఎందుకు చేశారో ఏమో. ఒకవైపు ఆలోచిస్తే కొంచెం నాకు సంతోషంగానే ఉంది. నేను వేసిన డిజైన్స్ని ఆయన ఎంతగానో నచ్చి ఆ డిజైన్స్ తీసుకొని ఆయన గెలిచాడంటే నాకు చాలా సంతోషంగానే ఉంది అనగానే కనకం కృష్ణమూర్తి ఆశ్చర్యపోతారు. కావ్య, నువ్వు వేసిన డిజైన్స్ అల్లుడు గారు తీసుకున్నారా? అల్లుడు గారు ఆ రకంగా చేశారా అనగానే ఇక వెంటనే రాజ్, అవునండి, నేను అందరికీ హితబోధలు చెప్తూ నేనే పెద్ద తప్పు చేశాను. నా మొహం మీద నన్ను ఎవరు ఎంతవరకు నిలదీసి నువ్వు చేసింది తప్పురా అని ఇంతవరకు చెప్పలేదు. కానీ ఈరోజు నా మొహం మీదే చెప్పారు కుటుంబం అంతా. నిజంగా నేను చేసింది చాలా పెద్ద తప్పు. కళావతి, నీ మీద నాకు ఎలాంటి కోపము లేదు. నీ మీద నాకు ఉన్నది ఒకటే ప్రేమ. నేను నోటి దూరతో నీతో కలిసి కాపురం చేయలేదు, బలవంతంగా చేశానని నీ మనసుని చాలా బాధ పెట్టాను. ఇంట్లోంచి వెళ్ళిపోతుంటే నా భార్యగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమాకు, నన్ను నా నుంచి దూరం అవ్వద్దు అని ఒక్క మాట కూడా నీకు ప్రేమగా చెప్పలేదు. అలా అని ఏ రోజు నిన్ను ఒక్కసారి కూడా నా మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టలేదు. ఎందుకో నువ్వంటావే మెయిల్ ఈగో ఎక్కువైపోయిందని, అది నిజమేమో. అందుకే ఈరోజు ఆ ఈగోలు అలాంటివన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎండీగా మాట్లాడలేదు, కా కళావతి భర్తగా రాజుగా మాట్లాడుతున్నాను. నిజంగా క్షమించు అని చెప్పి ఇక కావ్య రెండు చేతులు పట్టుకొని బ్రతిమలాడతాడు రాజ్. ఇక కావ్య అయితే ఇక ఏమి అనకుండా సైలెంట్గా ఉంటుంది. ఏమైంది కావ్య, అల్లుడు గారు అంత దిగి నీకు సారీ చెప్తుంటే నువ్వేమి మాట్లాడవేంటి, మాట్లాడవే అని చెప్పి అనగానే ఏం మాట్లాడాలమ్మా అని చెప్పి కింద పడిపోతుంది. ఒక్కసారిగా రాజ్ కళావతి కళావతి అని చెప్పి ఇక ఒక్కసారిగా మంచం మీద పడుకోబెట్టగానే ఇక డాక్టర్ గారిని ఫోన్ చేస్తుంది ఇక కనకం. ఇక సందు చివరే డాక్టర్ ఉండేసరికి వెంటనే ఇంటికి వస్తారు. డాక్టర్ చెక్ చేసి కావ్య ప్రెగ్నెంట్ అని, తల్లి కాబోతుందని, కాంగ్రాచులేషన్స్ అని చెప్పడంతో రాజ్ చాలా సంతోషపడతాడు. ఆనంద బాష్పాలతో కళ్ళమట నీళ్ళతో చాలా thanks doctor, thanks అని చెప్పి కావ్యని హక్కును చేర్చుకుంటాడు. కళావతి, ఈరోజు నిజంగా చాలా సంతోషం. నేను ఎండీగా సీఈఓగా గెలిచానని అందరూ అనుకుంటున్నారు. కానీ నిజంగా ఈరోజు నా జీవితంలోనే నేను గెలిచాను, ఒక భర్తగా గెలిచాను అని చెప్పి ఇక కావ్యని ఎత్తుకొని గిరాగిరా తిప్పేస్తాడు. కనకం కృష్ణమూర్తి కొంచెం మొహమాటంగా సిగ్గుతో తలదించుకొని ఉండగానే ఏమండి, ఈరోజు కావ్యని నాతో పాటు తీసుకొని వెళ్తున్నాను, మీ పర్మిషన్ కావాలి అనగానే, అయ్యో అల్లుడు గారు మా పర్మిషన్ ఎందుకు, మీ భార్య మీ ఇష్టం అని చెప్పి ఇక అనగానే ఇక వెంటనే కావ్యని తీసుకుని కారు ఎక్కించుకొని దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతాడు. కావ్య చాలా సంతోషపడుతుంది. తనకు తల్లి కాబోతుందని తన భర్తలో మార్పును చూసి ఇంకాస్త చాలా ఎక్కువ సంతోషంతో ఇంటికి బయలుదేరుతారు. ఈ విషయం అత్తయ్య గారులకి చెప్దామండి అని చెప్పి కావ్య అనగానే, లేదు లేదు ఇంటికి వెళ్ళగానే డైరెక్ట్గా చెప్తాము అని చెప్పి ఇంటికి తీసుకుని వెళ్ళగానే అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా హాల్లో ఉంటారు. అందరూ కావ్యని రాజుని చూసి ఒక్కసారిగా సంతోషంతో కావ్య అని చెప్పి దగ్గరకు వెళ్ళబోతుంటే, ఆగండి ఆగండి, మీరందరూ నేను గెలవాలని ఆశీర్వదించమంటే మీరందరూ పిల్లా పాపలతో సంతోషంగా ఉండు, పుత్ర పౌత్రాభివృద్ధి అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టుగా ఆశీర్వదించారు. ఆ ఆశీర్వాదం ప్రతిఫలించింది. మీరందరూ అనుకున్నట్టు నేను తండ్రిని కాబోతున్నాను అని చెప్పి రాజు అనగానే ఒక్కసారిగా అపర్ణ, ఇందిరాదేవి ఇద్దరూ సంతోషంగా, కావ్య అవునా, నిజమా, నేను విన్నది నిజమా అనగానే, అవునత్తయ్య గారు మీరు త్వరలో నానమ్మ కాబోతున్నారు అని చెప్పి అనగానే కావ్య నిజంగా ఎంత మంచి శుభవార్త చెప్పావమ్మా అని చెప్పి ఇక ఒక్కసారిగా, శాంత పాయసం చేసావు కదా, పాయసం తీసుకురా, నా కోడలికి నా చేతులతోనే తినిపించాలి రాజ్ అని చెప్పి కంగ్రాచులేషన్స్ రా అని చెప్పి సుభాష్ చెప్తూ ఇక కావ్యకి రాజ్కి నోట్లో పాయసం పెడతారు ఇక అపర్ణ, ఇందిరాదేవి. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you.